రేవంత్ రెడ్డి ఏదైతే అధికార మీటింగ్లో తిరుపతి రెడ్డి కూడా కూర్చున్న సందర్భం చూసిర్రు, దానికి మీరు ఎట్లా స్పందిస్తారు?
మరి ఇంకా ఇప్పుడు రేవంత్ రెడ్డి మాటలు మాట్లాడి ఎట్లా ఇంకా నువ్వేం పీకనికి ముఖ్యమంత్రి ఉండాలి? మీ తమ్ముని తెచ్చి ముఖ్యమంత్రి, మీ అన్నని తెచ్చి ముఖ్యమంత్రి కూర్చోబెట్టు. ప్రజాస్వామ్యంలో ప్రజాబద్ధంగా ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులకి వాల్యూ ఒక ప్రోటోకాల్ ఉంటుంది. అది రాజ్యాంగం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారము ఒక ప్రోటోకాల్గా గౌరవించుకుంటాం. మరి ఇవాళ నీ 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 అన్న, నీ సోదరుడు తిరుపతి రెడ్డికి ఏ పదవి లేకున్నా మొత్తం చూసుకుంటాడంటే మరి నువ్వేం పీకనికి ముఖ్యమంత్రి? మరి నీ సోదరుని తెచ్చి కూర్చోబెట్టు. మరి ఆ ఈడ తీసుకురా, సెక్రటరీ తీసుకురా, అసెంబ్లీ తీసుకురా, మాట్లాడి. ఎందుకు అంటే ఇవాళ నీ కుటుంబాన్ని దోసుకోవడానికి పెట్టినావు. తిరుపతి రెడ్డిని, కొండల రెడ్డిని, జగదీశ్వర రెడ్డిని ఇవాళ అన్ని IT రంగానికి సంబంధించినవి, లగచర్లకు సంబంధించినవి మొత్తం కుటుంబ పాలనగా పెట్టుకొని ఇవాళ నీ తిరుపతి రెడ్డితోన మొత్తము కొడంగల్లో రావణకాష్ట చేస్తున్నావు. కొడంగల్లో అడుగడుగు నిర్బంధిస్తాం. కొడంగల్కి ఎవరన్నా పోవాలంటే ఎవరన్నా పోవాలన్నా కూడా చెకపులు చేస్తున్నావు. ఇంత దుర్మార్గమైన పాలన. మరి అది కాక మళ్ళీ నువ్వు మళ్ళీ ఉందాతనంగా నా తమ్ముడు నా అన్న అన్ని చూసుకుంటానని చెప్తావు సిగ్గు లేకుండా. ఒక వార్డు మెంబర్కు ఉన్నంత వాల్యూ లేదు నీ తమ్మునికి, నీ సోదరు తిరుపతి రెడ్డికి. ఒక వార్డు మెంబర్కు ఉన్నంత వాల్యూ నీ సోదరుడికి తిరుపతి రెడ్డికి లేదు, లేదు, లేదు. ఇది రాజ్యాంగం ఇచ్చిన వాల్యూ. వార్డు మెంబరు ప్రజల నుంచి గెలిచినటువంటి ఒక వార్డు మెంబర్కు ఉన్నంత వాల్యూ నీ సోదరుడికి లేదు. ఎందుకంటే రాజ్యాంగం ప్రకారము ఎవరైతే ప్రజల చేత ఎన్నుకుంటారో వాళ్ళకి మాత్రమే అర్హత ఉంటుంది. కాకపోతే ఇక్కడ నువ్వు దోసుకోవడానికి పెట్టినావు మొత్తం నీ అన్నలను నీ తమ్ములను తీసుకొచ్చి దోసుకుంటున్నావు. ఇందిరమ్మ రాజ్యానికి మూటలు పంపిస్తున్నావు ఢిల్లీకి, నీ పదవిని కాపాడుకుంటున్నావు, అంతే తప్ప నువ్వు చేసేది ఏమీ లేదు.
అంటే మీరు చెప్పండి.